నేను పాలమ్మిన అధ్యక్ష, పువ్వులు అమ్మిన అధ్యక్ష, పెద్ద పెద్ద విద్యా సంస్థలు తెరిచిన అధ్యక్ష, ప్రపంచంలోనే భారతదేశంలోనే పెద్ద విద్యా సంస్థలు తెలంగాణ ఎవరికైనా ఉన్నాయంటే అవి మల్లారెడ్డికి ఉన్నాయి అధ్యక్ష. కానీ ఇప్పుడు అంతా అయోమయం ఆగం ఆగం ఉంది అధ్యక్ష. ఎట్లా అంటే నా మేడ్చల్ నియోజకవర్గం అధ్యక్ష, భారతదేశంలోనే ఏకైక నియోజకవర్గం మేడ్చల్. నేను జిల్లా చెప్తలేను అధ్యక్ష, నియోజకవర్గం నాది పెద్దది అధ్యక్ష. ఏడు మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్లు, అరవై ఒక్క గ్రామాలున్న ఏకైక మేడ్చల్ నియోజకవర్గం మల్లారెడ్డి అధ్యక్ష, మల్లారెడ్డి అధ్యక్ష, మల్లారెడ్డి అధ్యక్ష. దాన్ని అతులం కుతులం చేస్తున్నారు అధ్యక్ష, దాన్ని జిహెచ్ఎంసీ అని. ఇప్పుడు నా తన ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి, మూడు కార్పొరేషన్లు ఉన్నాయి, అరవై ఒక్క గ్రామాలు ఉన్నాయి. అందులో ఇరవై ఎనిమిది గ్రామాలు తీసి మున్సిపాలిటీలలో కలిపేసారు పక్కకున్న గ్రామం. ఆ మున్సిపాలిటీలన్నీ ఇప్పుడు వాళ్ళ పీరియడ్ అయిపోగానే జనవరి ట్వంటీ సెవెన్కు అవి జిహెచ్ఎంసీలో చేస్తారట. నా టైంలో ఒక్కటే పీరియడ్ అయింది వాళ్ళు గెలిచి. నా దగ్గర ఒక్క మేడ్చల్ నియోజకవర్గంలోనే కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మేయర్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు వీళ్ళందరూ కలిసి ఒక్క మేడ్చల్ల నాలుగు వందల నలభై నాలుగు మంది నా తన లీడర్లు ఎదిగిరు అధ్యక్ష. ఇవాళ వాళ్ళంతా మట్టాసి అయిపోయారు మొత్తం. సగం మంది కాంగ్రెస్లకే వచ్చారు, అయోమయంలో పడిపోయారు వాళ్ళు మొత్తం కాంగ్రెస్లోకి పోయి. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ వస్తాయి అంటే ఏ మున్సిపల్ లేదు, కౌన్సిలర్ లేరు, అన్ని జీవోలు కూడా వచ్చేసినాయి అధ్యక్ష. ఆల్రెడీ మున్సిపల్ గ్రామాలు కలిసిపోయినట్టు, మళ్ళా గ్రామాలన్నీ మున్సిపాల్ కూడా అన్ని జిహెచ్ఎంసీలో కలిసినట్టు. ఒకటి అధ్యక్ష, కలుపుర్రి తప్పు లేదు. తొమ్మిది ఎయిట్ తొమ్మిది మున్సిపాలిటీలు అప్పుడు సరౌండింగ్ శేర్లింగంపల్లి కానీ కొద్బుల్లాపూర్ కానీ ఇవన్నీ కలిపినప్పుడు ఏమీ లేదు. ఇప్పుడు మా తానే కూడా మున్సిపాలిటీలలో ఇప్పుడిప్పుడే ఈ ఐదేళ్ళనే డెవలప్ చేసినాం మేము. కానీ ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికి ఇంకా గ్రామీణ వాతావరణమే ఉంది, ఇంకా పొలాలే ఉన్నాయి, ఇంకా సరిగా బాత్రూమ్లు కూడా సరిగా లేవు ప్రజలకు, ఇంకా పెంకుటిల్లే ఉన్నాయి. అవన్నీ కూడా జిహెచ్ఎంసీలో కలిపితే పరిస్థితి ఇప్పుడు బంజారాల్లో జూబ్లీహిల్స్లో అదే ట్యాక్స్ ఉంటుంది, మా మా గ్రామాలలో అదే ట్యాక్స్ ఉంటుంది అధ్యక్ష. ఈ పైసలన్నీ కూడా తీసుకుపోయి ఏదైనా పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు వేయాలన్నా ఏది వేయాలన్నా మళ్ళీ జూబ్లీహిల్స్ బంజారాల్ని ఖర్చు పెడతారు అధ్యక్ష. జర మా పుణ్యాన్ని మా మా మున్సిపాలిటీలో అట్లనే ఉండని, ఇంకో పీరియడ్ ఉండని, ఇంకో రెండు ఉండని. సార్ శ్రీధర్ బాబు గారు మా సీఎం కూడా చెప్పండి మీరు దయచేసి ఈ సభ ద్వారా మా మున్సిపాలిటీలో ఇంకో పీరియడ్ ఉంటే మంచిగా అవుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి, ఇంకా వ్యవసాయాలు ఉన్నాయి, ఇంకా పెంకటిల్లు ఉన్నాయి.
మనం అన్ని ఇప్పుడు నా అన్ని కూడా జిహెచ్ఎంసీలో కలిసినట్టు. ఇక నాకు గ్రామ రూరల్ లేదు, ఎంపీటీసీ లేదు, సర్పంచ్ లేడు, కౌన్సిలర్ లేడు, ఓన్లీ కార్పొరేటర్. అది కూడా ఇరవై ముప్పై వేలకు ఒక్కరు అవుతారు. నాలుగు వందల నలభై నాలుగు మంది పోయి నలభై మంది కూడా కారు, ఓ ఎనిమిది పది మంది అవుతారు నా నియోజకవర్గం. ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఓట్లు ఉన్నాయి అధ్యక్ష. అది అయిపోయిందా? ఈ పాటకు అయిపోయింది. దయచేసి అది చెప్పినా మీకు అంత మనవించుకున్నా.